I don't ever slow up, no, I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the
నమస్తే, v3 స్వాగతం, లక్ష్యం సమాజహితం. నేను సిరోజ్ దాండి. ఈరోజు ముఖ్యాంశాలు. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న జంటలకు హెగ్డే ఫెర్టిలిటీ హాస్పిటల్ చక్కటి పరిష్కారం అందిస్తుందని డాక్టర్ వందన హెగ్డే తెలిపారు. హైదరాబాద్ హెగ్డే హాస్పిటల్ ఫెర్టిలిటీ సెంటర్ ఆధ్వర్యంలో ఇన్ఫెర్టిలిటీ అంశంపై పేషెంట్లకు అవగాహన కార్యక్రమం కల్పించారు. ఆధునిక జీవనశైలిలో మార్పులు కారణంగా సంతానలేమి సమస్యతో బాధపడుతున్న వారి సంఖ్య రోజురోజుకు పెరుగుతుందని ఆమె అన్నారు. సంతానం కలగకపోవడానికి కారణం కేవలం స్త్రీలు మాత్రమే కాదని పురుషులలో వీర్యకణాలు సమస్య కారణం ఉండవచ్చని తెలిపారు. స్త్రీలలో పీసీఓడి లాంటి సమస్యలు ఉన్నాయని తెలిపారు. ఇలాంటి సమస్యలకు వైద్యుల సలహాలు తీసుకొని పరీక్షలు చేయించుకుంటే సంతానోత్పత్తి కలుగుతుందని ఆమె అన్నారు. v3 news, లక్ష్యం సమాజ హితం. నమస్తే.
Superior. Get off of me, this ain't no humble brag. I want you to hear words, you can say them back. I want you to feel free from the chains at last, and to believe in what you got, it was built to last, yeah.
Hello, నేను డాక్టర్ వందన హెగ్డే. I'm the clinical director, Hegde Fertility, Hyderabad. ఇప్పుడు ఎగ్ ఫ్రీజింగ్ అనేది చెప్తాము. It is an invasive procedure and it has come in a big way because ఇప్పుడు మేము చాలా మీడియాలో చూస్తున్నాము that egg freezing is being done, because ఇప్పుడు మేము కొన్ని సెలబ్రిటీస్ న్యూస్ చేస్తే వాళ్ళు చాలా అడ్వాన్స్డ్ ఏజ్లో they have conceived. So because వాళ్ళు చాలా యంగర్ ఏజ్లో వాళ్ళు వాళ్ళ ఎగ్స్ని ఫ్రీజ్ చేసుకున్నారని. సో ఇప్పుడు మేము మా క్లినిక్స్లోనూ చాలా వరకు పేషెంట్స్ వస్తున్నారు to freeze their eggs. But నేనేం చూశానంటే వాళ్ళు ఆ కరెక్ట్ ఏజ్లో రావట్లేదు. Because now why it is important, మేము అర్థం చేసుకోవాలి వాళ్ళు ఎందుకు ఎగ్ ఫ్రీజ్ చేయాలి అండ్ ఏ టైంలో చేయాలంటే, this is because mainly ఒక అమ్మాయికి there is something called biological age. So ఏది మేము క్రొనలాజికల్ ఏజ్ అని చెప్తాము, that is her birth age, because we calculate ఒక అమ్మాయి 28 years or 35 years is based upon her year of birth. Now what happens for women, మెన్కి విమెన్కి compare చేసుకుంటే మెన్కి వాళ్ళ స్పర్మ్ ప్రొడక్షన్ కంటిన్యూస్గా బాడీలో అవుతుంది. సో if they ejaculate, అన్ని స్పర్మ్స్ ఇంకోసారి ఫార్మ్ అవుతుంది వాళ్ళ బాడీలో. అదే అట్లా లేదు అమ్మాయికి. అమ్మాయి వాళ్ళకి వాళ్ళు పుట్టినప్పుడే వాళ్ళ egg numbers are fixed number, and వాళ్ళకి ప్యూబర్టీ, ఫస్ట్ పీరియడ్స్ ఎప్పుడు వాళ్ళకి స్టార్ట్ అవుతుంది, అక్కడ నుంచి వాళ్ళకి ఓవులేషన్ స్టార్ట్ అవుతుంది. ఆ ఓవులేషన్తో వాళ్ళ ఫిక్స్డ్ నంబర్ ఆఫ్ ఎగ్స్ నుంచి వాళ్ళకి ఎగ్స్ తగ్గనికి స్టార్ట్ అవుతుంది. సో మెల్లగా వాళ్ళకి if you look at a girl at 23, 25 ఇయర్స్కి కంపేర్ చేసుకుంటే 30 ఇయర్స్కి ఇంకా తగ్గుతుంది. By 35 goes quite low. So 35లో మాకేం వరి, అక్కడ క్వాంటిటేటివ్ డిక్లైన్ ఎనివే అవుతుంది. బట్ 35 తర్వాత వాళ్ళకి ఎగ్ the క్వాలిటీను తగ్గుతుంది. సో అక్కడ ఎగ్ క్వాలిటీ అంటే లోపల ఉన్న డిఎన్ఏ వాళ్ళు ఏది ఉంది ఎగ్ లోపల, అందులో డ్యామేజ్ స్టార్ట్ అవుతుంది. సో ఆ డ్యామేజ్డ్ ఎగ్స్లో వాళ్ళకి ప్రెగ్నెన్సీ ఛాన్స్ తగ్గుతుంది, అబార్షన్స్ ఎక్కువ అవుతుంది అండ్ జెనెటిక్ ప్రాబ్లమ్స్లోనూ పిల్లల్లో ఎక్కువ అవ్వచ్చు. So that is the whole concept of freezing eggs, because అమ్మాయి వాళ్ళు ఇప్పుడు మేము చూస్తున్నాము, వాళ్ళు హార్డ్లీ ఎనీబడి ఇప్పుడు 25 ఇయర్స్ లోపల పెళ్లి అవుతున్నారు, ఇంకా పిల్లలు అవనికి చాలా దూరమే ఇంకా. ఇప్పుడు వాళ్ళు పెళ్లి లేట్ చేసుకొని పిల్లలు లేట్గా కంటే వాళ్ళకి ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ అనేది ఎక్కువ అవుతుంది. Because వాళ్ళకి ఎగ్ నంబర్స్ తక్కువ అవుతే, ఎగ్ క్వాలిటీ తగ్గితే వాళ్ళకు హోల్ ట్రీట్మెంట్, ఇప్పుడు వాళ్ళు న్యాచురలే కాదు, వాళ్ళు ఈవెన్ ఐవీఎఫ్కి వెళ్తే వాళ్ళ సక్సెస్ రేట్ తక్కువ ఉంటుంది. Because ఐవీఎఫ్లోనూ వాళ్ళ success rate depends upon egg quality. So to as a backup ఇదన్నీ వాళ్ళు ఫేస్ అవ్వకూడదంటే వాళ్ళు egg freezing is one of the very wonderful options today. ఇదేం ఎక్స్పెరిమెంట్ ఏం కాదు, it is a very proven technique, very successful technique, but it should be done at the right time. Which is the right time? Now if you look at Indian women కదా, ఇండియన్ విమెన్ ఒక 5 ఇయర్స్ వాళ్ళు age is happening faster than, aging is faster than Western women. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక వెస్టర్న్ ఉమెన్ ఇప్పుడు 40 ఇయర్స్లో ఉన్నారంటే ఇండియన్ ఉమెన్ది 35 ఇయర్స్ ఓవర్ అట్లా ఉంటుంది. సో that means ఇప్పుడు మేము ఎగ్స్ ఫ్రీజ్ చేయాలంటే మాకు అడిక్వేట్ నెంబర్ ఆఫ్ ఎగ్స్ కావాలి, నాకు గుడ్ క్వాలిటీ కావాలి. మినిమం ఏం చెప్తాం ఇప్పుడు ఎగ్ ఫ్రీజింగ్, ఇప్పుడు మీకు ఒక్క బేబీ కావాలి, హెల్తీ బేబీ కావాలంటే you have to freeze minimum 15 to 20 eggs. So ఆ 15 to 20 eggs ఎప్పుడు మాకు ఉంటుంది? సో ఒక అమ్మాయి ఇప్పుడు 26 ఇయర్స్ నుంచి 32, 33 ఇయర్స్ వరకు, now that is the ideal time where she will have good egg numbers, egg quality. ఆ టైం మధ్యలో వాళ్ళు ఎగ్స్ ఫ్రీజ్ చేసుకుంటే it will give her a good outcome over later. So egg freezing is a procedure where వాళ్ళకి కొన్ని ఇంజెక్షన్స్ ఇస్తాము మీకు, ఈ హార్మోన్ ఇంజెక్షన్స్. ఈ హార్మోన్ ఇంజెక్షన్స్ ద్వారా వాళ్ళు ఒక్క నెలలోనే they can produce quite a few eggs. So ఈ 10 రోజు ఇంజెక్షన్స్ తర్వాత, which is very simple, పొట్టకిస్తాము చిన్న నీడిల్ అది, ఒక డైలీ వచ్చి వాళ్ళు ఇంజెక్షన్స్ తీసుకుంటారు, మధ్య మధ్యలో స్కాన్ చేస్తాము. ఒక 10 డేస్ ఇంజెక్షన్స్ తర్వాత మేము ఒక మెచ్యూరేషన్కి ఒక షాట్ టెస్ట్ ఇచ్చేసి వాళ్ళకి మత్తి చేసి కింద నుంచి ఒక వెజనల్ స్కాన్ ఒక నీడిల్ ద్వారా వాళ్ళకి ఎగ్స్ కలెక్షన్ చేస్తాము. సో వాళ్ళకి ఏం తెలీదు, వాళ్ళు మత్తి చేసి చేస్తాం, వాళ్ళకి ఏం పెయిన్ ఉండదు, వాళ్ళకి ఏం కుట్లు ఉండదు. ఒక అనస్థీసియా నుంచి వాళ్ళు 2 అవర్స్లో రికవరీ అవుతే డిశ్చార్జ్ చేసేస్తాము. So day care process. And ఈ ఉన్న ఎగ్స్ ఏది మేము కలెక్ట్ చేస్తామో అందులో మేము మెచ్యూర్ ఎగ్స్ సెలెక్ట్ చేసి మంచి క్వాలిటీ ఎగ్స్ని ఫ్రీజింగ్లో పెట్టుకుంటాము. And once it is frozen వాళ్ళు 5 to 10 years వరకు పెట్టుకోవచ్చు. They can use it at any point later. And even పెళ్లి అయిన తర్వాత వాళ్ళు యాక్చువల్లీ న్యాచురల్ ప్రెగ్నెన్సీకి ట్రై చేయొచ్చు. And if they don't get pregnant naturally అప్పుడు వాళ్ళు ఫ్రోజన్ ఎగ్స్కి రిసార్ట్ అవ్వచ్చు. And ideally these girls can freeze their eggs, whether it is, most of them are doing it unmarried girls who are doing, before marriage. But even patients, ఇప్పుడు కొన్ని మందికి ఇప్పుడు ఎండోమెట్రోసిస్ ప్రాబ్లమ్స్ ఉంటుంది, ఓవరీస్ లో ఎండోమెట్రోటిక్ సిస్ట్ ఉంది, if they have to go for surgery for all that. And most importantly onco fertility. Suppose cancer diagnose అయింది, క్యాన్సర్ ట్రీట్మెంట్ కి వాళ్ళకి కీమోథెరపీ, రేడియోథెరపీకి వెళ్తే అక్కడ ఎగ్ డిఎన్ఏ డ్యామేజ్ అవుతుంది. సో ముందు వెళ్ళి వాళ్ళకి ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ వస్తుంది. సో ఇట్లాంటి కండిషన్స్ తో వాళ్ళు ఎగ్ ఫ్రీజ్ చేసుకుని they can opt for the chemo or radiotherapy. So these are all the procedures available for girls for preserving their fertility, fertility preservation అని చెప్తాం. ఫస్ట్ ఇప్పుడు సరగసి అని మేము చెప్పినప్పుడు we have to check whether ఇప్పుడు ఆ సరగసి ఇండికేటెడ్ అని. So what is the indication? ఇప్పుడు కొన్ని అమ్మాయికి ఇప్పుడు వాళ్ళకి పిల్లలు పుట్టనికి ఒక గర్భ కావాలి. కొన్ని అమ్మాయి ఆ గర్భ ఉండదు, వాళ్ళకి పుట్టినప్పుడే గర్భ ఉండదు. That is called as MRKH syndrome, Mullerian agenesis. వాళ్ళు ఓన్లీ ఓవరీస్తో పుడతారు, అక్కడ గర్భ ఉండదు. వాళ్ళకి ఎప్పుడు ప్రెగ్నెన్సీ అవ్వడానికి అవకాశమే లేదు. కొన్ని మందికి మెడికల్ కండిషన్స్ ఉంటుంది, like severe cardiac problems, severe kidney problems, chronic kidney disease. కొన్ని మంది కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేసి ఉంటారు. సో అట్లాంటి kidneys they cannot take the risk of pregnancy, ఎందుకంటే అక్కడ ఆ kidney cannot go through another pregnancy. వాళ్ళకి ఆ కిడ్నీ ఇంకోసారి ఫెయిల్ అవ్వచ్చు, ట్రాన్స్ప్లాంట్ అయింది కిడ్నీ. కొన్ని మందికి సివియర్ లంగ్ ఇష్యూస్ ఉంటుంది, లివర్ ప్రాబ్లమ్స్ ఉంటుంది, బ్లీడింగ్ డిజార్డర్స్ ఉంటుంది. So with all this, because of the health condition, pregnancy వాళ్ళకి కాంట్రా ఇండికేటెడ్. ఏ డాక్టర్ వాళ్ళకి ప్రెగ్నెంట్ అవ్వడానికి పర్మిషన్ ఇవ్వరు. Other condition could be that వాళ్ళు చాలా ఇప్పుడు టైం ప్రెగ్నెంట్ అవుతున్నారు, బట్ వాళ్ళకి ప్రెగ్నెన్సీ 9 నెలల వరకు వెళ్ళట్లేదు. ఫోర్త్ ఫిఫ్త్ మంత్లో వాళ్ళకి ప్రెగ్నెన్సీ లాసెస్ అవుతుంది, వాళ్ళు కుట్లేసుకుంటేనూ అది నిలబడతలేదు. సో ఆ రిపీట్ అబార్షన్ పేషెంట్స్. అంటే కొన్ని మందికి రెకరెంట్ బీపీ వస్తుంది ప్రెగ్నెన్సీలో, ఫిట్స్ వస్తుంది. సో ఆ పేషెంట్స్కు ఇప్పుడు they cannot keep trying again and again. Then కొన్ని మందికి ఇప్పుడు ఐవీఎఫ్ చేసుకుంటున్నారు, బట్ 2-3 అటెంప్ట్స్ చేశారు, 5, 6, 8 అటెంప్ట్స్, వాళ్ళకి ప్రెగ్నెన్సీ అవ్వట్లేదు. So recurrent implantation failure, recurrent IVF failures, then pregnancy loss అవుతుంది. ఐవీఎఫ్లో ప్రెగ్నెన్సీ వస్తుంది, లేదంటే వెళ్ళిపోతుంది. సో ఇట్లా recurrent abortion. So uterus is not carrying. కొన్ని మందికి ఇప్పుడు కొన్ని కండిషన్స్ ఉంటుంది, ట్యూబర్క్లోసిస్ అట్లాంటి కండిషన్స్ వేరే వాళ్ళ గర్భ లైనింగ్ రాదు, అన్ని వేరే దాన్ని ఫంక్షన్ నార్మల్ ఉంది, బట్ గర్భ అక్కడ లైనింగ్ మంచిగా రాలేదంటే వాళ్ళకి నిలబడదు. సో ఇదన్ని కండిషన్స్కి వాళ్ళకి వేరే దారి లేదు, they have to go for surrogacy. So we have the Indian law in place, ART Act 2021 అని ఉంది, ఫర్ ఐవీఎఫ్కి గైడ్ లైన్స్ ఇస్తారు, అండ్ సరగసీ యాక్ట్ 2021 అందులో మాకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంది which we should follow while doing surrogacy. So most important అక్కడ అంటే ఒక సెంటర్ ఏది ఎవరు వాళ్ళకు సరగసి చేస్తున్నారు, that should be registered center. ఆ డాక్టర్కి లైసెన్స్ ఉండాలి టు ప్రాక్టీస్ సరగసి. సో ఇది పేషెంట్స్కి there is a website called national ART website ఉంది, which has all the data about which are the centers, ఇండియాలో ఏ సెంటర్స్ రిజిస్టర్డ్ ఉంది. సో డైరెక్ట్గా పేషెంట్స్ వెళ్ళి చెక్ చేసుకోవచ్చు, it is freely available online. So once ఒక కపుల్ ఇక్కడ వచ్చినప్పుడు మా సైడ్ నుంచి మేము ఏం చూస్తామంటే ఒక మెడికల్ ఇండికేషన్ ఉందా, and based on that we advise surrogacy. ఇప్పుడు సరగసి అడ్వైస్ చేసినప్పుడు we have to do the IVF process. ఇప్పుడు ఐవీఎఫ్లో మేము అమ్మాయికి ఇంజెక్షన్స్ ఇచ్చేసి, ఎగ్స్ తీసి, హస్బెండ్ the sperm తీసి, ఎంబ్రియోస్ అన్ని తయారు చేసి ఫ్రీజింగ్లో పెట్టుకుంటాము. Now as per the Indian law ఒక కపుల్ the gamete కంపల్సరీగా ఉండాలి టు do surrogacy. అంటే మేము డోనర్ ఎగ్, డోనర్ స్పర్మ్ వాడి, రెండు డోనర్ వాడి సరగసి చేయడానికి కుదరదు. అట్లీస్ట్ ఒక్క కపుల్ the gamete ఉండాలి అక్కడ. సో వన్స్ ఎంబ్రియోస్ ఫ్రోజన్, మేము ఒక లెటర్ ఇస్తాము DMSO, where the couple takes that letter. వాళ్ళ లెటర్ తీసుకొని వెళ్ళి ఏఆర్టీ బోర్డర్ ఉంది, every state has ART board. So అక్కడ వెళ్ళి వాళ్ళు ఈ లెటర్ సబ్మిట్ చేస్తారు, ఇట్లా ఇట్లా ఉంది కండిషన్, అందుకే వాళ్ళకి సరగసి కావాలని. The ART board will again, ఒక టీమ్ ఆఫ్ పీపుల్ ఉన్నారు అక్కడ, will go through everything and see whether really indication ఉందా లేదా అని, and they give a permission.
మెడికల్ ఇండికేషన్ లెటర్ అని ఇస్తారు, for what reason surrogacy is permitted అని. ఆ లెటర్ తర్వాత ఒక కపుల్కి ఒక ఎలిజిబిలిటీ సర్టిఫికేట్ అని వస్తుంది, where they go through all the conditions. One person should be Indian citizen ఉండాలి వాళ్ళు, వాళ్ళకి ఆధార్ కార్డు ఉండాలి, మ్యారేజ్ సర్టిఫికేట్ ఉండాలి. So these are the few basic things. వాళ్ళు ఒక కపుల్కి చెక్ చేసి వాళ్ళు సరగసి పర్మిషన్ ఇస్తారు. Then the couple will get their surrogate. When you select a surrogate, ఒక కపుల్ వాళ్ళది కమర్షియల్ సరగసి ఉండకూడదు. It should be an altruistic surrogacy. Altruistic surrogacy అంటే వాళ్ళు ఏ డబ్బుల కోసము సరగేట్ లా చేయకూడదు. సో ఒక అమ్మాయి ఎవరు వాళ్ళకి సరగసికి విల్లింగ్ ఉన్నారు, she should do it voluntarily. And వాళ్ళకి ఒక they may be relative yeah non relative చేయొచ్చు. If they through a long association వాళ్ళకి తెలుసు ఈ couple are going through lot of problems, they are facing infertility challenges, and ఒక అమ్మాయి ఇంకో అమ్మాయికి హెల్ప్ చేస్తుంది, అట్లా ఓన్లీ విత్ that equation వాళ్ళు ఒక సరగేట్ అవ్వచ్చు. అండ్ డెఫినెట్లీ మెడికల్ కాంపెన్సేషన్ ఉంటుంది. The couple will take care అన్ని మెడికల్ ట్రీట్మెంట్స్ కి లేదంటే ప్రొసీజర్స్ కి అన్ని, the cost will be borne by the couple. And వాళ్ళకి స్టే ఉండని, ఫుడ్ ఉందని, అదన్నికి వాళ్ళు కాంపెన్సేట్ చేసుకోవచ్చు. But they cannot pay for surrogacy. And at the same time couple ఒక ఇన్సూరెన్స్ తీసుకోవాలి to ensure that the couple is the surrogate కి ఆ సేఫ్టీ ఉంది. మెడికల్ ఇన్సూరెన్స్ తీసుకోవాలి, which covers even up to 3 years after delivery. And after all this, the eligibility certificate, DMHO ఈ సరగేట్ ను చూస్తారు, వాళ్ళన్ని చెక్ చేసి ఎలిజిబిలిటీ సర్టిఫికేట్ ఇస్తారు సరగేట్ కి. Then we get an essentiality certificate for the entire process, and then the couple will go for the parental order. అది కోర్టు నుంచి వస్తుంది మాకు. So they give a parental order for both the couple and the surrogate. Then with ఇదన్నీ అన్ని ఫైవ్ పర్మిషన్స్ తీసుకొని, then the doctor will start the surrogacy process, where ఆ సరగేట్ the గర్భ లైనింగ్ అన్ని రెడీ చేసి, ఆ ఫ్రీజింగ్ ఎంబ్రియో ఏది ఉంది కపుల్స్ the, అది అమ్మాయి గర్భలో పెడతాము సరగేట్ యూట్రస్ లో. And once she gets pregnant and she goes through delivery, delivery తర్వాత the Indian law is such that అన్ని లీగల్ రైట్స్ వచ్చింది బేబీకి అన్ని ఈ కపులే పేరెంట్స్ ఉంటారు. So the moment the delivery is done, the surrogate వాళ్ళ బేబీని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ ఇచ్చేసి she can complete the process. So it is quite, Indian law is very very favorable to both. Couple కు ఫేవరబుల్ గా ఉంది, సరగేట్ కు ఫేవరబుల్ గా ఉంది. The only thing is I would tell the couples to be very careful in selecting the type of center you go to. అదని ప్రాసెస్ మీరు లీగల్ గా చేయించుకుంటే it is always better.